గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఏదో చిన్న షాప్ పెట్టి నడుపుతున్నాను. ఇక్కడ షాప్ ముఖ్యం కాదు, వ్యవసాయం ముఖ్యం. ఇక్కడ మళ్ళీ నాకు ఫోన్ చేసి సూర్యపండు గారు ఎలా తెలిసిందో తెలీదు, ఆ ఆవుకి వైరస్ ఉందనగానే ఇక్కడ మన ఈవిడే ఉన్నారు, ఒకసారి లేకండమ్మా. వెంటనే తెలియగానే నాకు ఫోన్ చేసి ఈ మందు వాడండి తగ్గుతుందని చెప్పారు. ఇది ఒక విషయం అమ్మా. గ్రూపులో ఏది అవసరం అవుతే అదే పెట్టండి. ఇంకొకటి చిన్న విషయం, రైతుల దగ్గర పాలు కొంటలేదు ఎవరును, రైతులు కేంద్రానికి పట్టుకెళ్ళేస్తున్నారు. జెర్సీ హెచ్ఎఫ్ పాలు అన్నీ కూడా 35 రూపాయలే, అలాగే దేశీ ఆవు పాలు కూడా 35 రూపాయలే. నేనేం చేస్తున్నానంటే, నాకు మీరందరూ పేరు ఇస్తారని అవార్డు ఇస్తారని కానీ మాట్లాడతలా, రైతుల దగ్గర పాలు కొంటున్నాను. 60 నుంచి 70 రూపాయల దాకా పాలు కొని వెన్న తీసి అమ్ముకుంటున్నాను. లీటర్ 3000, వెన్న కేజీ 2400. ఇదే కవ్వంతో చేస్తున్నాను. విజయరామ్ గారి గోశాలలో నేర్చుకున్నాను నేను. జై గోమాత.